ఈ వీడియోలో మనము తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్గా ఇంప్లిమెంట్ చేసిన గైడ్ లైన్, ఆర్బీఐ గైడ్ లైన్స్ వల్ల కరెంట్ బిల్స్ అనేది ఎలా పే చేయాలనేది మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ స్టెప్స్ ఫాలో అయ్యి మీరు ఈజీగా ఇంట్లో నుంచే లేదా మొబైల్ ద్వారా మీ పేమెంట్ చేయొచ్చు. అండ్ మీరు క్యూలో ఈ సేవలో కరెంట్ ఆఫీస్లో ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడున్నా ఇంత ముందుకు మనం ఎలా అయితే ఫోన్పే, జీపేలో అలా పేమెంట్ చేసామో అలానే ఇలా కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు గోయింగ్ ఫార్వర్డ్. సో దానికోసం ఈ website అనేది మీరు యూస్ చేయాలి. ఈ website అనేది tgsouthpower.org అనే URL. ఇది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి వాడుకోండి. అండ్ ఒకసారి మీరు ఈ వెబ్సైట్ని లాంచ్ చేశాక మీకు ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఒక అలర్ట్ కూడా ఉంది. Dear consumer, as per the RBI directions, the service provider via PhonePe, Paytm, Amazon Pay, Google Pay, banks has stopped to accept the electricity bill TGSPDCL from July 1st, 2024. Hence, all consumers are required to pay monthly current bills payment through SPDCL website and mobile app. So ఇది మాత్రమే యూస్ చేసి మనం పేమెంట్ చేయాలి. సో ఇది ఈ వెబ్సైట్లో మీరు లాంచ్ అవ్వగానే ఇక్కడ మీకు ఆప్షన్ ఉంటుంది, నో your bill. మీకు ఒకవేళ కరెంట్ బిల్ నెంబర్ ఉంది మీ దగ్గర, ప్రీవియస్ మంత్ ఏ మంత్ ఉన్నా పర్లేదు, మీ దగ్గర సర్వీస్ నెంబర్ అనేది ఉంటే యూనిక్ సర్వీస్ నెంబర్, ఆ నెంబర్ యూస్ చేసి మీరు మీ బిల్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఆ బిల్ డీటెయిల్స్ అనేది ఇలా వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ మీరు యూనిక్ సర్వీస్ నెంబర్ అనేది ఇవ్వాలి. సో నా దగ్గర ఒక నెంబర్ ఉంది. సో ఈ నెంబర్ మనం ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ బిల్లింగ్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో ఈ బిల్లింగ్ ఇన్ఫర్మేషన్లో మీరు ఎక్కడ ఉంటారు, ఏ అడ్రస్లో ఉన్నది, మీ current bill address and unique service number మీరు ఎంటర్ చేసింది కరెక్టా కాదా, సో ఆ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. And at the same time ఏ మంత్లో ఎంత బిల్ ఉంది, ఎంత బిల్ పే చేశారు, ఎంత బిల్ పే చేయలేదని కూడా డీటెయిల్స్ వస్తాయి. సో ఇక్కడ జూన్ మంత్ది కూడా ఇక్కడ చూడండి 0 వచ్చింది, జూలై మంత్. సో ఇలా డీటెయిల్స్ అనేది వస్తూ ఉంటాయి. సో ఈ డీటెయిల్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు మీ కరెంట్ బిల్ ఎంత వచ్చిందని. సో నా ఎలా పే చేయాలి కరెంట్ బిల్ ఇన్ కేస్ మనకి ఉన్న బిల్ అంటే, దానికోసం మళ్ళీ మీరు వెనక్కి రండి. వెనక్కి లేదా మెయిన్ URL అనేది హోమ్ బటన్కి వచ్చేసినా కూడా మీకు అక్కడ మళ్ళీ ఇంకో ఆప్షన్ ఉంటుంది, పే బిల్ ఆన్లైన్ అని. సో ఈ పే బిల్ ఆన్లైన్ ద్వారా మళ్ళీ మీరు యూనిక్ సర్వీస్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. So unique service number enter చేసిన తర్వాత మళ్ళీ మీకు కన్జ్యూమర్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత సో ఈ పర్టికులర్ పర్సన్కి ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది, బట్ పేమెంట్ ఎలా చేయాలనే దాన్ని కూడా నేను చూపిస్తాను. ఇక్కడ జూలై మంత్లో ఈ అమౌంట్కి క్లిక్ here to pay అని ఉంది. ఇక్కడ 0 కూడా క్లిక్ here to pay అని ఉంది. ఒకవేళ ఈ మంతే అనుకుందాం, ఒకవేళ కరెంట్ బిల్ అనేది ఉంది అంటే క్లిక్ here to pay మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మళ్ళీ బిల్లింగ్ డెస్క్ ఇంటర్ఫేస్ అనేది రౌట్ చేస్తుంది. అక్కడ మనము టీ వ్యాలెట్ లేదా బిల్లింగ్ డెస్క్ లేదా ఇంకో website అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఈ మూడి ద్వారా మనం పేమెంట్ చేయొచ్చు. సో పేమెంట్ చేసేటప్పుడు మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బిల్లింగ్ డెస్క్ అనేది క్లిక్ చేస్తాను. సో బిల్లింగ్ డెస్క్ అని క్లిక్ చేయగానే మళ్ళీ ఇక్కడ యూనిక్ సర్వీస్ నెంబర్ అనేది వస్తుంది. సో అక్కడ యూనిక్ సర్వీస్ నెంబర్ అనేది ఇవ్వాలి. And at the same time person email ID కూడా ఇవ్వాలి. సో ఇక్కడ నా ఈమెయిల్ ఐడి ఇచ్చేస్తున్నాను ఇక్కడ. అండ్ క్లిక్ మేక్ పేమెంట్ మీద క్లిక్ చేస్తాను. సో ఇక్కడ క్లిక్ చేయగానే మళ్ళీ ఇక్కడ మనకి ఈ పర్సన్ డీటెయిల్స్ అనేది మళ్ళీ వస్తాయి అండ్ అమౌంట్ కూడా వస్తుంది. And at the same time ట్రాన్సాక్షన్కి ఎంత ఛార్జ్ చేస్తారు అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇక్కడ. నెట్ బ్యాంకింగ్ అయితే ₹2.35 and RuPay, debit card, UPI ద్వారా అయితే నిల్, క్యాష్ కార్డ్ వ్యాలెట్ నుంచి అయితే 50 పైసా, క్రెడిట్ కార్డ్ నుంచి 50, 60, 80 paisa and debit card transaction నుంచి 64 పైసా అనేది ఛార్జ్ చేస్తున్నారు. సో ఈ ఛార్జెస్ మీరు యాక్సెప్ట్ చేసుకుంటే దాన్ని ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సో ఇక్కడ పేమెంట్ చేసే ముందు ఈ సర్వీస్ నెంబరు, ఈ డీటెయిల్స్ కరెక్టా కదా కూడా చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ బిల్లింగ్ డెస్క్ పేమెంట్ ఇంటర్ఫేస్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీ తెలంగాణ గవర్నమెంట్ లోగో కూడా ఉంటుంది. ఇక్కడ పవర్ సప్లైది అంటే సౌత్ పవర్ లోగో ఉంటుంది. అక్కడ మీకు credit card, debit card, internet banking, wallet and cash payment, QR and UPI అనే నెంబర్స్ ఉంటాయి, ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ మీరు credit card, debit card number కూడా వాడుకొని మీరు పేమెంట్ చేయొచ్చు. ఇక్కడ నేను ఎంటర్ చేయట్లేదు, బట్ మీరు ఎంటర్ చేయండి డీటెయిల్స్. అండ్ ఎంటర్ చేసేటప్పుడు మీరు చుట్టుపక్కల ఎవరు లేకుండా ఉండడం చూడండి, ఎందుకంటే సివివి నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అది ఎవరికి షేర్ చేయకూడదు. డెబిట్ కార్డ్ అయినా, క్రెడిట్ కార్డ్ అయినా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ అయినా పాస్వర్డ్ అనేది ఎవరికి షేర్ చేయకుండా మీరు ట్రాన్సాక్షన్ అనేది చేయొచ్చు. సో ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత మీకు ఒకవేళ మీ బిల్లింగ్ అనేది మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉంటే ఆటోమేటిక్గా మీకు మెసేజ్ వస్తుంది, లేదా ఇక్కడ ఎక్నాలజ్మెంట్ లెటర్ కూడా వస్తుంది. వాటిని డౌన్లోడ్ చేసుకోండి, మీరు అట్లా పెట్టుకోవచ్చు.